Hello guys, welcome to నా చిన్న ప్రపంచం. ఈ రోజున ఇన్ని ఆకుకూరలు ఉన్నాయి, ఏమేంటియో దీంతో ఏం చేస్తున్నానో చెప్తాను. కలగూర పులుసు అని చెప్పేసి ఒకసారి చేశానని చెప్పాను కదా, ఇది ఆ రోజున ఇది ఇప్పుడు చేస్తున్నాను అనమాట మీకోసం. కొత్తిమీర, ఇది తెలుసు కదా, మెంతికూర. మెంతికూర చికెన్లో కూడా వేసుకుంటారు, చాలా బాగుంటుంది. అంటే ఎక్కువగా కాదు, కొంచెం, ఇందులో ఒక పావు వంతు మాత్రమే వేస్తారు, బాగుంటుంది ఆ కొంచెం. కలగూర పులుసుకి కావాల్సింది చుక్కకూర, పాలకూర, తోటకూర. తోటకూర ఎక్కువ వేసుకొని చుక్కకూర ఒక కట్ట వేసుకోవచ్చు. మనకి ఒక కట్ట చుక్కకూరకి రెండు కట్టలు ఏ ఆకుకూర అయినా తీసుకోవచ్చు. కానీ పాలకూర చు అచ్చంగా పాలకూర చుక్కకూర రెండు కలిపితే పెద్దగా బాగోదు, అందుకని చెప్పేసి తోటకూర ఉంటే బాగుంటుంది. తోటకూర కంపల్సరీ ఉంచుకోండి, చుక్కకూర కంపల్సరీ. ఈ పాలకూర అనేది మీకు ఇది కానీ ఇది కానీ మీ ఇష్టం. రెండో కట్ట కింద మూడు కట్టలతో చేస్తున్నాను. చుక్కకూర, కొత్తిమీర, పాలకూర, తోటకూర, మెంతికూర. ఇవన్నీ మనం కలగూర పులుసు చేస్తున్నాం కాబట్టి అన్నీ కలిపి కడిగేసుకుంటున్నాను.
ఈ ఆకుకూరల వరకే హండ్రెడ్ రూపీస్ అంట. ఏంటండి అంత రేటా అంటే కార్తీక మాసం కదమ్మా అని చెప్తున్నారు. అదేమంటే కూరగాయలు కూడా చాలా రేట్ ఎక్కువగానే ఉంటున్నాయి కదా, మాంసం కూరలు కూడా బాగానే తెచ్చుకుంటున్నారు కదా, వీటి దగ్గరే బేరాలు అడుగుతారే అని చెప్పేసి అంటున్నారు అనమాట. తప్పదు, మనం కావాలి, ఆకుకూర కూడా తినాలి కాబట్టి వంద రూపాయలైనా మనం తెచ్చుకుంటాం, తప్పదు. ఒక్కొక్క కట్ట నేను ఉప్పు వేసి పది నిమిషాలు నానబెట్టి కడిగాను. నేను షింక్లో వేస్తున్నానని చాలామంది బాధపడుతున్నారేమో, బాధపడకండి. మనం ఒక గిన్నెని ఎలా వాడుకుంటామో నాకు షింక్ అలాగనమాట. నేను షింక్ని అలానే నీట్గా వాడతాను. ఇంకా నాకు కొంచెం ఎక్కువ వాడాను అని అనిపిస్తే మళ్ళీ తోమేస్తాను, మళ్ళీ ఉంచుకుంటాను అలాగా. ఇంకా గిన్నెలు పెడితే మాత్రం అస్సలు వాడను, ఇలా ఏదైనా కడగటానికి అస్సలు వాడను.
ఇలా కట్ చేసుకొని నేను బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాకైతే రెండు రోజుల వరకు కూడా పాడవదు. మరి అందరికీ పాడవుతుంది. నేను కడిగి కోసి పెట్టినా కూడా నాకు పాడవదు. అది ఏంటో నాకు తెలియదు. నేను క్లియర్గా అలాగ రెండు మూడు సార్లు వండాను. ఒక్కోసారి త్రీ ఫోర్ డేస్ అయినా కూడా నాకు ఎక్కడా కూడా పాడవల. ఈసారి మీకు కావాలంటే చూపిస్తాను. ఇది నేను నెక్స్ట్ డేకి చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ డే మీకు పార్ట్ టూలో ఉంటుంది కదా, అది చూద్దురు. కానీ కంపల్సరీ నేను వేసేటప్పుడు మీకు చూ మీకు చూపించి వేస్తాను. మీకు వీడియోస్ నచ్చుతున్నాయా? నచ్చితే ప్లీజ్ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నా వీడియోస్ మీకు మిస్ అవ్వకుండా వస్తాయి. ఓకేనా? అన్ని టిప్స్తో కలిపి మీకు వంటలు కూడా తెలుస్తాయి. నాకు వచ్చిన వంటల్లో మీకు చూపిస్తూ ఉంటాను. సెకండ్ పార్ట్లో ఆకుకూర పులుసు ఎలా చేయాలో చూద్దాం.